భారత ఆర్థిక వ్యవస్థపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. ఢిల్లీలో జరిగిన the Economic Times World Leaders ఫోరంలో మాట్లాడుతూ, గత పదేళ్ల స్థూల ఆర్థిక స్థిరత్వం వల్లే భారత్ వేగంగా ఎదుగుతోందని చెప్పారు. త్వరలోనే భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలవనుందని మోదీ స్పష్టం చేశారు. ప్రస్తుతానికి కరెంట్ ఖాతా లోటు అదుపులో ఉందని, ఫోరెన్సిక్ నిల్వలు బలంగా ఉన్నాయని తెలిపారు. ప్రతి నెల లక్షలాది దేశీయ పెట్టుబడిదారులు ఎస్ఐపి ద్వారా వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారని ఆయన చెప్పారు. కంపెనీలు రికార్డు స్థాయిలో నిధులు సమీకరిస్తున్నాయని, బ్యాంకులు బలంగా ఉన్నాయని ప్రధాని అన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, ఇండి అభ్యర్థి బి సుదర్శన్ రెడ్డి స్పందించారు. సల్వా జుడుంపై తాను తీర్పు ఇచ్చినట్లు హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సరైనవి కాదని చెప్పారు. తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు అని, తాను వ్యక్తిగతంగా ఇచ్చినది కాదని ఆయన స్పష్టం చేశారు. డిబేట్ లో డీసెన్సీ ఉండాలని, అయితే హోంమంత్రితో డిబేట్ చేయదలుచుకోవడం లేదని తెలిపారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఇద్దరి వ్యక్తుల మధ్య పోటీగా కాకుండా రెండు సిద్ధాంతాల మధ్య పోటీగా చూడాలని ఆయన వ్యాఖ్యానించారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దంటూ భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అదనపు సుంకాలు విధించడంపై విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తీవ్రంగా స్పందించారు. కొనవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. వాణిజ్య విషయాలకే కాకుండా వాణిజ్యేతర అంశాలకు కూడా టారిఫ్లు ఉపయోగించడం కొత్త పరిణామమని, ప్రస్తుత అమెరికా అధ్యక్షుడిలా విదేశాంగ విధానాన్ని ఇంత బహిరంగంగా నడిపిన అధ్యక్షుడు లేరని వ్యాఖ్యానించారు. కొన్ని దేశాలు అమెరికా వ్యూహాలకు మద్దతు ఇస్తూ ఇతరులపై నిందలు వేయడం హాస్యాస్పదమని జయశంకర్ అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు న్యాయం చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందడుగు వేసిందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కేసీఆర్ తెచ్చిన యాభై శాతం రిజర్వేషన్ల పరిమితి చట్టాన్ని సవరించేందుకు ఆర్డినెన్స్ తెచ్చామని, దాన్ని గవర్నర్ కేంద్రానికి పంపారని వెల్లడించారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని సీఎం హామీ ఇచ్చారు. బీసీ బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం రావడానికి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించేందుకు న్యాయవాదులను నియమించారని తెలిపారు. యూరియా కొరతపై బీఆర్ఎస్, బీజేపీ డ్రామాలు ఆడుతున్నాయని విమర్శించిన సీఎం రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా కేంద్రాన్ని నాలుగు సార్లు కలిసి చర్యలు తీసుకున్నారని వివరించారు. కూకట్పల్లి సహస్ర హత్య కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. పదకొండేళ్ల చిన్నారిని పక్కింటి పదిహేనేళ్ల కుర్రాడు హత్య చేసినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. క్రికెట్ కిట్ కొనాలనే కోరికతో యూట్యూబ్ లో క్రైమ్ సీన్స్ చూసి ముందే ప్లాన్ వేసుకుని ఈ నేరానికి పాల్పడినట్లు బాలానగర్ డీసీపీ తెలిపారు. చిన్నారి హత్య వెనుక ఇంత షాకింగ్ కారణం ఉండడం అందరినీ విస్తుపోయేలా చేసింది. పెద్దాపురం పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడు కాన్వాయ్ని గొల్లప్రోలు రైతు గంగాధర్ ఆపాడు. భూమి రికార్డులలో అన్యాయం జరిగిందని ఫ్లెక్సీ పట్టుకుని నిరసన తెలిపాడు. వెంటనే స్పందించిన చంద్రబాబు తన కాన్వాయ్ను ఆపి రైతుతో మాట్లాడారు. సమస్యను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజల నుంచి వచ్చిన వినతి పత్రాలను కూడా స్వీకరించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై కూటమి ప్రభుత్వం తన వైఖరిని స్పష్టంగా చెప్పాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో దివ్యాంగులు ధర్నా చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన విమర్శించారు. ప్రజల సమస్యలపై కనీసం స్పందన చూపడం లేదని బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఈ కూటమి ప్రభుత్వానికి మానవత్వం ఉందా? స్టీల్ ప్లాంట్ సమస్యపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో వెంటనే ప్రకటించాలని ఆయన కోరారు.
హైదరాబాద్లో మౌలిక సదుపాయాలు దారుణంగా ఉన్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. రోడ్డు, డ్రైనేజీ, మంచినీటి సరఫరా, పార్కుల పరిరక్షణలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు. ఏడాదికి పైగా వీధి లైట్లు లేకపోవడం ప్రజలకు నరకప్రాయ జీవనాన్ని కలిగిస్తోందని విమర్శించారు. మౌలిక సౌకర్యాలపై ప్రశ్నిస్తే మంత్రులు తిడతారని, తమ నేతలను గృహ నిర్బంధం చేస్తున్నారని ఆరోపించారు. జీహెచ్ఎంసీని బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు అనాథ చేశాయని, భూముల అక్రమ వ్యాపారం మాత్రమే జోరుగా సాగుతోందని కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఉత్తరప్రదేశ్లో మరో వరకట్న హత్య దారుణం వెలుగులోకి వచ్చింది. గ్రేటర్ నోయిడా షీర్సా గ్రామానికి చెందిన నిక్కీ అనే యువతిని అదనపు కట్నం కోసం భర్త విపిన్, అత్తింటి వారు కలిసి చిత్రహింసలకు గురిచేశారు. పెళ్లై ఆరు నెలలకే వేధింపులు మొదలై ముప్పై ఆరు లక్షలు తీసుకురావాలని నిత్యం ఇబ్బంది పెట్టారు. చివరకు గురువారం రాత్రి నిక్కీపై పెట్రోల్ పోసి నిప్పంటించి చంపేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.